నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to our channel Zaahi vlogs. ఈరోజు prawn biryani చేస్తున్నాను. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వంట ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ముందుగా prawns ని తీసుకుందాం. పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ పౌడర్, ఆనియన్స్, గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, చివరిలో పెరుగు. దీన్ని కలిపేసుకోవాలండి. ఈ కలిపిన మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ఈలోపు బిర్యానీలోకి రైస్ రెడీ చేద్దాం. రైస్ ఉడకబెట్టడానికి వాటర్ని తీసుకుంటున్నానండి. దాల్చిన చెక్క, రుచికి సరిపడా ఉప్పు, దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా కాగుతున్న ఎసరులో ముందుగానే నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్. ఈ రైస్ ఎనభై పర్సెంట్ వరకు ఉడకాలండి. రైస్ మీకు ఎనభై పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇలా మెత్తగా అనిపించింది. కుక్ అయిన రైస్ని స్ట్రైనర్లోకి తీసుకుందాం. ఈ రైస్ని దీనిపైన వేసుకోవాలి. రైస్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టాలి. ముందు హై ఫ్లేమ్ మీద పెట్టాలి.
నెయ్యి అయితే నేను చివరిలో వేసుకుంటాను. లోపు రైతా తయారు చేసుకుందాం. పెరుగు, ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు. బిర్యానీ రెడీ అయిపోయింది. prawns బిర్యానీతో పాటు రైతా రెడీ అయిపోయింది.